హాయ్ అండి, నేను మీ శివకుమారిని. Welcome back to Rb Shiva talks.
Hi అండి. బాగున్నారా అండి అందరూ? ఓకే అండి. Thank you so much అండి. అందరు చక్కగా వీడియోస్ చూస్తున్నారు అండ్ చక్కగా ఎంకరేజ్ చేస్తున్నారు. అయితే మన వీడియోస్‌లో ఎప్పుడో ఒకసారి మనం బీట్రూట్ లిప్ బామ్ చేసాం కదండీ! గుర్తుందా మీకు? ఒకసారి చూపిస్తానండి. ఇదిగోండి, ఇంకా అప్పటిది ఫ్రిడ్జ్‌లో పెట్టేసుకొని వాడుకుంటున్నాము. సో, అయితే అప్పుడు ఒకళ్ళు అడిగారు, నాకు బీట్రూట్ అంత పడదు. సో, రోజ్ పెటల్స్‌తో చేయండి అని తర్వాత అడిగారనమాట. రోజ్ పెటల్స్‌తో లిప్ బామ్ చేయడం చూపిస్తున్నాను. ఇది చూడండి ఇప్పటికి కూడా ఎంత బాగుందో. నేను చేసి దగ్గర దగ్గరగా 3 మంత్స్ అయిందో మరి ఇంకా ఎక్కువైందో నాకు కూడా తెలీదు. గుర్తులేదు వీడియో. ఇప్పటికి కూడా వాడుతున్నాను అనమాట ఇంట్లో. చాలా అంటే చాలా బాగుంది. బట్ ఇది చాలా బాగుంటుంది. అండ్ కొంతమందికి ఇది పడదు అన్నట్టుగా, లేదంటే కొంతమంది రోజ్ పెటల్స్ ఇష్టము కదా! సో, డిఫరెంట్‌గా మొన్న బీట్రూట్ చేసాం కాబట్టి ఇప్పుడు రోజ్ పెటల్ పౌడర్‌తో చేద్దాము. ఒకసారి అది ట్రై చేద్దామండి. అయితే దీన్ని కూడా ఏంటి అంటే స్క్రబ్ లాగా యూజ్ చేసుకోవచ్చు అండ్ లిప్ బామ్ లాగా కూడా యూజ్ చేయొచ్చు అనమాట. ముందు మనం స్క్రబ్ లాగా ఎలా చేస్తాం, స్క్రబ్‌నే కూడా జస్ట్ లిప్ బామ్ లాగా కూడా యూజ్ చేయొచ్చు. ఎన్ని రకాలుగా యూజ్ చేయొచ్చు. సో, ఎలా చేయాలి ఏంటి అని నేను చూపిస్తాను. ఒకసారి చూడండి. మీరు స్కిప్ చేయకుండా చక్కగా చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇప్పటి వరకు నా వీడియోని ఎవరైనా చూసేవాళ్ళు, కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు కనుక నా ఛానల్ నచ్చినట్లయితే ఒకసారి చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకేనా అండి? స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి. ఓకేనా అండి? స్టార్ట్ చేద్దామా?
ముందుగా మనకు కావాల్సింది ఏంటి అంటే ఇదిగోండి రోజ్ పెటల్ పౌడర్. ఇది ఆర్గానిక్ అనమాట. నేను ఆర్గానిక్ షాప్లో తెచ్చుకుంటాను rose petal powder. Next ghee. ఇది కౌ గీ అండి. మేము ఇంట్లో కౌ గీనే వాడతాం కాబట్టి నేను కౌ గీ వేస్తాను. ఇది కూడా ఆర్గానిక్దే, మేము ఆర్గానికే వాడతాము. మీకు కౌ గీ లేకపోయినా ఇంట్లో గీ అయినా పర్వాలేదండి. ఎందుకు అంటే కౌ గీ అయితే కొంచెం బాగుంటుంది, ఎఫెక్ట్ కూడా బాగుంటుంది. సో ట్రై చేయండి. ఆర్గానిక్ ఏదైనా ఆర్గానికే. ఒకవేళ బయట అది మీకు ఆర్గానిక్ దొరకకపోయినా ఇంట్లో మీరు చేసుకున్నటువంటి మామూలు నెయ్యి ఉంటుంది కదండి, స్వచ్ఛంగా మీరు ఇంట్లో చేసుకుంటారు కదా, ఆ నెయ్యి యూజ్ చేయండి. ఓకేనా అండి? నెక్స్ట్ ఇది ప్రిపేర్ చేయడానికి మనకు కావాల్సింది ఒక బౌలు అండ్ then spoon. ఇది స్టోర్ చేసుకోవడానికి ఒకటి. ఇది complete home made and complete organic. Organic అని నేను ఎందుకన్నానంటే నేను వాడేది ఆర్గానిక్ రోజ్ పెటల్ పౌడర్ అనమాట. వాళ్ళు ఓన్లీ ఆర్గానిక్సే సేల్ చేస్తారు. శ్రేష్ఠ అని గుంటూ ఉంటుంది. తర్వాత ఇది కూడా కంప్లీట్ ఆర్గానిక్, గోశాలలో వాళ్ళు చేస్తారు. సో నేను వాళ్ళ దగ్గరే తెచ్చుకుంటాను కౌగి అనమాట. సో అందువల్ల ఇది complete organic rose lip balm. ఓకేనా అండి? స్టార్ట్ చేద్దామా? ఎలాగో చూపిస్తాను.
ఇది చూడండి ఒకసారి, ఇది ఇప్పుడు ఆన్‌లైన్‌లో కూడా దొరుకుతుంది. పేపర్ పేస్ జిప్లాక్ కాదు, ప్రెస్సింగ్ కవర్ అనమాట. మనం ఇంట్లో వంటగదిలో పరవాయి అని కొన్ని కొన్ని ఉంటాయి కదా పౌడర్స్. కానీ ఓన్లీ పౌడర్స్‌కే. ఇలా పెట్టేసుకొని మనం ఫ్రిడ్జ్‌లో అయినా పెట్టుకోవచ్చు, బయటైనా పెట్టుకోవచ్చు. బావుంది. నేను ఇలా స్టోర్ చేసుకొని దానిపైన రాసుకుంటాననమాట. సో, పొడులు గానీ, పౌడర్స్ కానీ అన్నీ ఏం కావాలి మనకు సంబంధించినవి ఏమైనా ఉంటాయి కదండీ! ఇలా కనిపిస్తూ ఉంటది. చాలా బావుంది. నాకు నచ్చింది. సో, అందుకని దీని గురించి స్పెషల్‌గా చెప్తున్నాను. ఇలా ఓపెన్ చేసుకోవచ్చు. మళ్ళీ ఇలా క్లోజ్ చేయొచ్చు. నేనైతే ఎక్కువ ప్రిపేర్ చేయట్లేదు. ఎందుకంటే ఇది నా చేతుల్లో పనే కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకుంటాను. సో, జస్ట్ 1 స్పూన్ తోటే ప్రిపేర్ చేస్తున్నాను. ఘీ మనకి చాలా అంటే చాలా తక్కువ కావాలి. కావాలంటే మళ్ళీ ఎక్స్‌ట్రా వేసుకోవచ్చు. జస్ట్ అది మిక్స్ అవ్వడానికి మాత్రమే, అది చూసుకోండి. ఒకవేళ ఎక్కువైనా ప్రాబ్లమ్ ఏం లేదులెండి. కొంచెం రోజ్ పెటల్ పౌడర్ వేస్తాం అంతే కదా! సో, దీంట్లో మనకి ఎలాంటి మెజర్‌మెంట్ ఏమి ఉండదు. రోజ్ పెటల్ పౌడర్ ఎంత కావాలో అంత తీసుకోవచ్చు. దానికి సరిపడా నెయ్యి తీసుకోవచ్చు. ఒకవేళ నెయ్యి ఎక్కువైందనుకోండి, రోజ్ పెటల్ పౌడర్ వేసుకోండి. మరీ థిక్‌గా ఉందనుకోండి, 1 డ్రాపు ఘీ వేసుకోండి, అంతేనండి. దీనిలో మెజర్‌మెంట్ ఏమి ఉండదు. చూసుకొని మనం మిక్స్ చేసుకొని మనకి ఎలా లిప్ బామ్ ఎట్లా కావాలి, ఎంత థిక్‌నెస్ కావాలి, లేదా పలచగా కావాలా అనే దాన్ని మీ దాన్ని బట్టి ఉంటది. ఏం తేడా అయితే ఏం ఉండదండి. ఓకేనా? ఇప్పుడు మిక్స్ చేద్దాం. నేనైతే హ్యాండ్ తోటే కలుపుతున్నాను. సరిపోలేదని ఇంకొంచెం వేసాను చూడండి. దీన్ని మనం డబుల్ బాయిలింగ్ ప్రాసెస్ చేయాలి. లేదు ఓవెన్ ఉంది కాబట్టి నా దగ్గర ఓవెన్‌తో నేను హీట్ చేస్తాను. ఇలా మనం మిక్స్ చేసి ఉంచుకున్న దాన్ని డబల్ బాయిలింగ్ ప్రాసెస్‌లో మిక్స్ చేయాలి. డబుల్ బాయిలింగ్ ప్రాసెస్ అంటే కింద ఒక గిన్నె పెట్టి అందులో వాటర్ పెట్టాలి. ఆ వాటర్ హీట్ అయ్యాక మనం ప్రిపేర్ చేసుకున్న బౌల్ పెట్టాలి. అది డబుల్ బాయిలింగ్ హీట్ అంటే. ఇలాగా డబుల్ బాయిల్ ప్రాసెస్‌లో కానీ, ఓవెన్‌లో కానీ హీట్ చేశాక దాన్ని మిక్స్ చేసి మనం తీసుకున్న ఏదో ఒక కంటైనర్‌లో పెట్టి దాన్ని నార్మల్ ఫ్రిడ్జ్‌లో పెట్టాలి. ఇందాక మిక్స్ చేశాను కదండీ రోజ్ పెటల్ లిప్ బామ్. నేను ఫ్రిడ్జ్‌లో పెట్టాను. చూడండి గట్టిగా అయింది. అంటే బాగా గట్టిగా అని కాదు, మనం అప్లై చేసుకునే విధంలాగా ఉంటుందన్నమాట. సో, ఇది చూడండి.
నీట్‌గా జస్ట్ లిప్ బామ్ అప్లై చేసుకున్నట్టే ఉంది. మీకు ఇక్కడ కొంచెం మామూలుగా జనరల్‌గా చాలా మందికి ఉంటుంది. నాకు కూడా ఉంది. ఈ ప్లేస్‌లో మనం కొంచెం రబ్ చేసుకుంటే డైలీ అక్కడ ఉన్నటువంటి బ్లాక్‌నెస్ కానీ, పిగ్మెంటేషన్ కానీ పోతుంది. సో, రెగ్యులర్‌గా చక్కగా రోజుకి ఎన్ని సార్లైనా అప్లై చేసుకోవచ్చు ఇది. సో, దీనివల్ల మనకి ఎలాంటి నష్టం లేదు. ఇప్పుడు మీకు ఇంకొంచెం కలర్ కావాలనుకోండి, ఇంకో 2 లేయర్స్ వేసుకోండి. ఇంకొంచెం బ్రైట్‌గా కనిపిస్తది. సో, ఓకేనా అండి? సో, చూడండి ఇక్కడ మనం ఇక్కడ ఇస్తాం కదా! సో, చిన్న టచ్ ఇలా బాగుంది చాలా. ఇందాకలా చిన్నపిల్లలకి మనకి మేకప్ వేసినప్పుడు ఏమి రాయకుండా ఇది అప్లై చేసినా చాలండి, చాలా బాగుంటుంది. ఫేస్ కొంచెం పింక్గా మేకప్ వేసినటువంటి లుక్ వస్తుంది. సో, చూసారు కదండి ఇది. సో, అందరూ ట్రై చేయండి. చాలా అంటే చాలా సింపుల్గా ఈజీ మెథడ్. సో, ఇది డైలీ ఎన్నిసార్లైనా ఎంత చిన్న పాప 1 ఇయర్ బేబీ నుంచి అయినా అప్లై చేయొచ్చు. ఇందులో ఎటువంటి ప్రాబ్లం లేదు. ఎందుకంటే ఇందులో complete organic and home made. మీకు ఇంకా చిన్నపిల్లలకి చేయాలి అంటే రోజ్ పౌడర్ మీరే ప్రిపేర్ చేసుకోవచ్చు. నీడలో శుభ్రంగా కడిగేసి బాగా పిండి నీడలో ఆరబెడితే ఫ్యాన్ కింద ఒక క్లాత్ కప్పేసి దాన్ని పౌడర్ చేసుకొని బాగా జల్లించాలి 2 సార్లు. ఎలా అంటే నార్మల్ జల్లెడ కాదు, వస్త్రధాళిక అంటారు. అంటే లైనింగ్ క్లాత్లో వేసి ఇట్లా ఇట్లా అంటే దాన్ని వస్త్రధాళిక అంటారు. అలా చేయాలి పిల్లలకి మాత్రం. సో మనకు కూడా బాగుంటుంది సాఫ్ట్గా. మనకి రెడీమేడ్ మనం చేసుకోవాలంటే మాత్రం ఖచ్చితంగా అలాగే చేయాలి, లేకపోతే అంత రఫ్గా ఉంటుంది. మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు, ఇంకా బెటర్ కదా మీ అంతటా మీరు ప్రిపేర్ చేసుకుంటే. సో అందరూ ట్రై చేస్తారు కదండి. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ లైక్ చేయండి నచ్చితే కనుక. మీకు ఇంకా ఇది ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే షేర్ కూడా చేయండి. Okay, thank you so much అండి.
Yeah.